నా పేరు డాక్టర్ మోహన్ నాయక్, శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ అది. మా హాస్పిటల్ పక్కనే బ్రహ్మంగారి గుడి ఉంది. ఈరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 10 గంటల 40 నిమిషాల మధ్యలో నేను స్నానం చేద్దామని బాత్రూమ్కి వెళ్తున్న సమయంలో సడన్గా ఒక సౌండ్ వచ్చింది, ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఏమైందని గబగబా ఉరికొచ్చి బయటకు వచ్చేసరికి గుడి గోడలన్నీ బీటలు బారిపోయి ఉన్నాయి. మరి ఇది ఎలా జరిగిందో తెలియదు కానీ సౌండ్ అయితే చాలా గట్టిగా వచ్చింది. ఈ విషయం తెలియగానే ఇమీడియట్లీ గుడి కమిటీ చైర్మన్ నాగేశ్వరాచార్య సార్కి కాల్ చేశాను, అయ్యగారికి కూడా కాల్ చేశాము. తర్వాత ఎస్ఐ గారు అందరూ వచ్చి దీన్ని విజిట్ చేశారు. నా పేరు డాక్టర్ మోహన్ నాయక్, శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ అది. మా హాస్పిటల్ పక్కనే బ్రహ్మంగారి గుడి ఉంది. ఈరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 10 గంటల 40 నిమిషాల మధ్యలో నేను స్నానం చేద్దామని బాత్రూమ్కి వెళ్తున్న సమయంలో సడన్గా ఒక సౌండ్ వచ్చింది, ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఏమైందని గబగబా ఉరికొచ్చి బయటకు వచ్చేసరికి గుడి గోడలన్నీ బీటలు బారిపోయి ఉన్నాయి. మరి ఇది ఎలా జరిగిందో తెలియదు కానీ సౌండ్ అయితే చాలా గట్టిగా వచ్చింది.